Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన Anil inverters and battery works లో బ్యాటరీలు, ఇన్వర్టర్స్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా సులభతరంగా ఇవ్వబడును. అతి తక్కువ వడ్డీ రేట్లు, నో కాస్ట్ ఈఎంఐ ఇవ్వబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell 7095626508.
Darsi నియోజకవర్గం Darsi మండలంలోని కొత్తపల్లి గ్రామ సర్పంచ్ బట్టు రామారావు యాదవ్ కు ఉత్తమ సర్పంచ్గా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ప్రశంసా పత్రం అందజేయటం జరిగింది. సర్పంచ్గా ఉత్తమ సేవలు అందించినందుకు గాను రామారావు యాదవ్ గుర్తింపు పొందటంతో ప్రశంసా పత్రం అందుకోవటం జరిగింది. పలువురు రామారావును అభినందించారు. అలాగే నేషనల్ లోకల్ ఛాంబర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వీరభద్రాచారి స్పందిస్తూ జిల్లా సర్పంచుల సంఘం బలోపేతానికి కృషి చేసినందుకు గాను ప్రకాశం జిల్లా సర్పంచుల సంఘం కన్వీనర్ గా బట్టు రామారావు యాదవ్ ను నియమించి జిల్లా ఉత్తమ స్థానిక నాయకత్వ అవార్డును ఇవ్వటం జరిగింది.